కొంతకాలం క్రితం మిమ్మల్ని పోలీసులు కిడ్నాప్ చేశారనే ఒక వార్తల కలకలం రేపింది. అది అసలు ఎందుకు జరిగింది?
ఇప్పుడు రాజ్యము అనేక రూపాల్లో ఒత్తిడి చేసి లొంగ తీసుకోవాలని ప్రయత్నం చేస్తుంది. దాదాపుగా నాకైతే 1979 నుంచి ఇది అలవాటే, ఇవన్నీ తెలుసు. నేను చదువుకున్న కాలేజీ, నేను చదువుకున్న జిల్లా ఏదైతే వరంగల్ పోరుగల్లు ఓరుగల్లు జిల్లా ఉందో, జిల్లా బహిష్కరణ కూడా 1981లోనే నన్ను జిల్లా బహిష్కరణ చేసిండ్రు.
ఓకే,
కాబట్టి ఈ మనం ఒక ఉద్యమంలో ఉన్నప్పుడు, ఒక ప్రజల సమస్యల ప్రాతిపదిక చేస్తున్నప్పుడు ఇవన్నీ మామూలే, ఇవన్నీ మామూలే. ఇంకా ఇవన్నిటి గురించి నేనైతే అదేదో పెద్ద రాజ్యం చేయదు, రాజ్యానికి అలవాటు లేదు, రాజ్యం ఏదో.
అది కేసీఆర్ గవర్నమెంట్లోనే మిమ్మల్ని పోలీసులు తీసుకెళ్లారా?
అవును, అప్పుడే కదా ఎన్నికలకి కొద్ది రోజుల ముందే వాళ్ళకి ఏంది, నేను
అంటే ఏంటి, ఏమన్నా ప్రభుత్వం మీద ఇలా మాట్లాడొద్దని, లేకపోతే మీరు ఈ విధంగా వ్యవహారాలు చేస్తున్నారని ఏదో ఒక కారణం చెప్పాలి కదా మిమ్మల్ని అరెస్ట్ చేసిన తర్వాత.
వాళ్ళు చెప్పారు, అదెందుకు చెప్తారు? అసలు విషయం ఎప్పుడైనా చెప్తారా?
చెప్పకుండా ఏం చేశారు? ఏం అడిగారు మిమ్మల్ని?
ఏముంటుంది ఆడ, నువ్వు అది చేసినావు, ఇది చేసినావు, నువ్వు ఆ పార్టీ సంబంధం ఉంది, ఈ పార్టీ సంబంధం ఉంది, అట్లా ఇట్లా, నువ్వు ఎందుకు నీకు ఇవన్నీ. ఇప్పుడు లోపల వాళ్ళు మాట్లాడేది ఒకటి ఉంటుంది, బయటకు వచ్చి చెప్పేది ఒకటి ఉంటుంది. వాళ్ళు రాసేటువంటి ఆ ఎఫ్ఐఆర్ ఇదో ఇదో ఉంటుంది కదా, దాంట్లో రాసేది వేరు ఉంటుంది. లోపల మాత్రం బతిలాడతారు, లేకపోతే ఇట్లా అంటారు, అట్లా అంటారు, ఏ నీకు ఎందుకు, నీకు మంచి, నువ్వు కోరుకున్న పదవి ఇస్తా అంటున్నారు, నువ్వు ఏది చెప్పినా ఇంటా అంటున్నారు, ఇవన్నీ చెప్తున్నారు.
ఆఫర్ కూడా వచ్చింది, కోరుకున్న పదవి అంటే ఆఫర్ కూడా ఇచ్చారా?
మస్తు. నాకు 2014 నుంచి ఆఫర్ ఇచ్చింది, ఇవాళ కొత్తగా ఏమున్నది ఆడ? ఓ ఎన్నోసార్లు, సుమారు 40-50 సార్లు నన్ను కలవాలని ప్రయత్నం చేసిండ్రు, పిలిచిండ్రు. కనీసం వాళ్ళతోటి ఎక్కడో కొద్ది కాలం కలిసి ప్రయాణం చేయమని అడిగిండ్రు. నేను చెప్తున్నది ఒకటి, నేనేమో పెద్ద తురుముకాని కాదు, నేను పెద్ద గొప్ప కాదు, ఏది కాదు, నేను ఒక సాధారణ కార్యకర్తని. telangana రాష్ట్ర సాధనలో మనం ఏం చెప్పినాం, అది చేయమంటున్నాం, వాళ్ళు చేయలేని పరిస్థితిలో ఉంటే ఎందుకు చేయలేమో కూడా చెప్పు.
మరి మీకే ఆఫర్ వచ్చినప్పుడు ఏదన్నా ప్రభుత్వంలో ఉండి మీరే ఉద్యమకారులకి ఏదన్నా చేయొచ్చుగా?
ఏం చేయలేమన్నా అదంతా ఉత్తమాట. మనం చాలామంది భ్రమపడతారు, ప్రభుత్వంలో పోయి ఏమో చేయగలుగుతాం, ఏదో జరుగుతుందని. ఏం చేస్తాం? మూసీనదిలో మునిగి మనం ఏదో చాలా పవిత్రంగా ఉందని అనుకున్నట్టే ఉంటుంది, చాలా గొప్పగా ఉందనుకున్నట్టే ఉంటుంది. కాకపోతే ఏంటంటే కొద్ది మందికి ఏదో కొంత చేయగలుగుతాం, కానీ పూర్తిగా మనం ఆడికి పోతే ఏముంటుంది, ఆడ జీవుజురు అన్నట్టే ఉండాలా, వాళ్ళకి భజన చేయాలా, ఓ మాట మాట్లాడలేము, ప్రశ్నించలేము. సరే లోపల మేము మనం ఏదో మాట్లాడగలుగుతాం, కానీ పైకి ఏం మాట్లాడినా మళ్ళా అరే ఏంది ఇది ఇట్లా మాట్లాడుతున్నానే కాడికే వస్తుంది. క్రమశిక్షణ చర్యలు అంటారు, ఇంకేదో అంటారు, ఇంకేదో అంటారు, అందమైన ముద్దు పేరు పెడతారు కదా. కాబట్టి అవన్నీ ఎందుకు,
అంటే బయట నుంచి ఇచ్చే వాయిస్ కూడా పార్టీలో ఉంటే ఇవ్వలేము.
ఎట్లుండగలుగుతాం చెప్పు. ఇప్పుడు పార్టీకి ఆ పార్టీ అన్నా ప్రభుత్వం అన్నా వాళ్ళు కొన్ని విధి విధానాల్లో పనిచేస్తారు, దాంట్లో ఉండాల్సి వస్తుంది. ఇప్పుడు మనం ఎక్కడికి పోతే అక్కడ దానికి తగ్గట్టే ఉండాలి, కానీ దాన్ని భిన్నంగా ఉంటా అంటే నడుస్తుందా?
అవును, ఉండదు ఉండదు.
ఉంటుందా? ఇప్పుడు ప్లేన్ ఎక్కితే ఒక రకంగా ఉంటుంది, బస్సు ఎక్కితే ఒక రకంగా ఉంటుంది, ట్రైన్ ఎక్కితే ఒక రకంగా ఉంటుంది.
అవును అవును.
ఆ ప్రయాణమే అట్లుంటుంది కదా. ప్లేన్ ఎక్కినప్పుడు ఒక రకంగా ఉంటుంది, బస్సులో పోతుంటే ఒక రకంగా ఉంటుంది. అరే ప్లేన్ ఎక్కితే అది దాదాపుగా 700 నుంచి 900 స్పీడ్లో ప్రయాణం చేస్తుంది. బస్సు అరే నువ్వు ఆ స్పీడ్లో ఎందుకు పోతలేవంటే నువ్వు ఎక్కింది బస్సు.
మొన్న జరిగిన ఎలక్షన్స్లో కేసీఆర్ ఓడిపోవడానికి ప్రధానంగా అహంకారం అనే మాట ఎక్కువగా వినిపించింది. అందులో నిజముందంటారా? ఇలాగే ఇప్పుడు వచ్చిన రేవంత్ రెడ్డి ప్రజాపాలన సామాన్యంగా చేస్తాను, నేను ప్రజలతో కలిసి ఉంటానని ప్రజాభవన్ అంటూ కూడా ఆయన సమస్యలు కూడా స్వీకరిస్తూ ఉన్నారు. ఎలా చూడాలి ఈ రెండింటి మధ్య వ్యక్తిగతంగా కూడా వ్యక్తిత్వం పరంగా కూడా వీళ్ళిద్దరి మధ్య ఎలాంటి వ్యత్యాసం కనిపిస్తుంది మీకు?
ఇప్పుడు గత ప్రభుత్వము అహంకారంతో, నిర్లక్ష్యంతో జవాబుదారీ. ఇప్పుడు ప్రజలకు ఎప్పుడు కూడా పాలకులు వాళ్ళు సేవకులు, లేకపోతే ఇంకా ఎక్కువ చెప్పాలంటే telangana భాషలో చెప్పాలంటే జీతగాళ్ళు. వాళ్ళు మేము సేవకులం అనేది జీతగాళ్ళు అనేది మర్చిపోయి మేము ఏది చెప్తే అదే శాసనం అన్న ఆలోచనలో వాళ్ళు ఎప్పుడూ ఉన్నట్టు. కాబట్టి వాళ్ళు అట్లా
కానీ రేవంత్ రెడ్డి భిన్నంగానే చెప్తున్నాడు కదా, మీరు చెప్పినట్టుగా మేము సేవకులమే, ప్రజా పాలకులం కాదు సేవకులమని చెప్తున్నాడు పదే పదే.
మాటలు చెప్తున్నారు, నేను కాదంటలేను, కానీ చూడాలి ఆచరణ ఏంటిది ఏముంటుంది అనేది. ఇప్పుడే మనమేమి ఏ కొలబద్దతోటి కొలవలేం. నేను ఇంతకుముందు చెప్పినా కదా, గవర్నమెంట్ వచ్చింది కానీ గవర్నెన్స్ రాలే.
అవును, ఇంకా ఇది గవర్నెన్స్ రాలేదని.
ఈ గవర్నెన్స్ రావాలంటే ఇంకా కొంత మనం ఇప్పుడు వాళ్ళు చదువుకోవడానికే బట్టే. ఇప్పుడు ఏమైంది, మొత్తం రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిండ్రు. ఆయనే చెప్పిన మాటల్లోనే అరే ఏదో లంక బెందలు ఉండే అనుకుంటే ఆహా ఇక్కడ ఏమి లేవు, మొత్తం ఖాళీ ఖజానా అనేది ఆయనే చెప్తున్నాడు.
అవును, ఏమీ లేవు. అవును అవును
కాబట్టి ఈ రాష్ట్రాన్ని ఇప్పుడు గాడిలో తీసుకురావాలంటే, పాలన గాడిలో తీసుకురావాలంటే అంత ఈజీ కాదు.
అవును.
కాబట్టి ఇప్పుడు మేము అనుకునేది ఏంటంటే ఇంకా టైం పడుతుంది. వాళ్ళు ఏదో ఉత్తగా 100 రోజులు 6 గ్యారంటీలు ఇవన్నీ ఏమి కావు,
ఇప్పుడు రేవంత్ రెడ్డి చెప్పినట్టే లంకి పింతలు ఉంటాయనుకుని వచ్చారు, కానీ ఇక్కడ అప్పులు కనిపిస్తూ ఉన్నాయి. మరి పెద్ద పెద్ద హామీలు ఇచ్చారు, మరి రాబోయే రోజుల్లో ప్రజలందరికీ ఈ హామీలు నెరవేరుస్తుందా లేదనేది పెద్ద సమస్యగా మారిపోయింది. ఇప్పుడున్న సిచ్యువేషన్లో కాంగ్రెస్ గవర్నమెంటు ఇన్ని హామీలు ఇవ్వడం కరెక్ట్ అంటారా? ఇది అమలు సాధ్యం అంటారా?
అస్సలు సాధ్యం కాదు, ఎట్టి పరిస్థితుల్లో సాధ్యం కాదు. నేను అనుకోవడం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు దాదాపుగా 60 రోజులు దగ్గర పడుతున్నాయి. వాళ్ళు చేసిన గొప్ప పని ఏంటంటే ఒకటే ఒక గొప్ప పని చేశారు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దివాలా తీసిన ఈ అప్పుల కుంపటైనటువంటి రాష్ట్రం యొక్క వివరాలన్నీ కూడా నిండు శాసనసభ ద్వారా వాళ్ళు బయట పెట్టడం అనేది వాళ్ళు చేసిన గొప్ప పని, మంచి పని, ఏకైక మంచి పని అదొక్కటే. ఏదైతే మనందరం గతంలో ఏమనుకున్నాం, ఏదో 3 లక్షల కోట్లు, 3.5 లక్షల కోట్లు అని ఏదో అనుకున్నాం.
అవును
రేవంత్ రెడ్డి కూడా అదే చెప్పిండు, ప్రతిపక్ష నాయకులు అందరూ అదే చెప్పిండ్రు, మనందరం అదే అనుకున్నాం. ఈవెన్ కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు కూడా అదే చెప్పిండ్రు. కానీ వాస్తవంగా చూస్తే 6,71,000 కోట్ల రూపాయలు అది వివిధ బ్యాంకుల ద్వారా లేకపోతే వివిధ రకాలైనటువంటి పెద్ద పెద్ద సంస్థల ద్వారా తెచ్చుకున్న అప్పులే. ఇవి కాక చాలా రకాలైనటువంటి సంపదని కుదవబెట్టి మన బస్టాండ్లు కుదవబడ్డాయి, బస్ స్టేషన్లు కుదవబడ్డాయి, సబ్ స్టేషన్లు కుదవబడ్డాయి, అసలు కుదవబడింది ఏది లేదు. ఇప్పుడు ఇవన్నీ కుదవబడితే వీటన్నిటి తీస్తే ఇప్పుడు నా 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 అంచనా ప్రకారం అయితే 10 లక్షల కోట్లు దాటుతాయి.
అవును, ఈ కార్పొరేషన్లు కానీ లేదా మున్సిపాలిటీ నిధులు కానీ లేదా పంచాయతీ నిధులు కానీ అన్నీ కూడా వాడుకున్నారు అనేది ఒక ఇది. ఇప్పటికే మనం పంచాయతీ సర్పంచ్లు ధర్నాలు చేస్తున్నారు, రాస్తారోకోలు చేశారు మొన్నటి వరకును.
కాబట్టి ఈ విషయాలన్నీ కూడా బహిర్గతం చేయడం వల్ల చదువుకున్న వాళ్ళకి కాదు, పట్టణ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి కాదు, ఆదివాసీ గూడాల్లో ఉన్నటువంటి నిరుపేద నిరక్షరాస్యులైన వాళ్ళకు కూడా అర్థమైపోయింది. ఓహో, ఈ రాష్ట్రం 9.5 సంవత్సరాల్లో బంగారు తెలంగాణ అనే పేరుతోటి చిప్పకూడు తినిపించిండు మనకి. ఈ 8 రకాల స్కీములని మనకి ఇచ్చేది తక్కువ, ఇచ్చింది తక్కువ, దోషింది ఎక్కువ, దాచుకున్నది ఎక్కువ అనేది ప్రజలకు అర్థమైపోయింది. కాబట్టి ఈ విషయంలో ఇంకా ఈ ప్రభుత్వం వాటిని ఇంకా వెలికి తీయడానికి, బహిర్గతం చేయడానికి విస్తృతమైనటువంటి ప్రచార సాధనాల ద్వారా ప్రజలకు ఇంకా అర్థమయ్యే రీతిలో చేస్తే ఈ 6 గ్యారంటీలు లేకపోతే వీటి వాటి ఎవడు అసలు వాటి గురించి ఎవడు ఆలోచిస్తలేడు. వీళ్ళేదో ఊక ఎప్పుడు పడితే అప్పుడు తెలిసి తెలియక ఈ మంత్రులు ఎమ్మెల్యేలు 100 రోజులు 100 రోజులు అని పాట పాడుతున్నారు. కానీ ప్రజలకు ఆశలు లేవు, వాటి మీద ఏం భ్రమలు లేవు, అర్థమైపోయింది. ఇప్పుడు అప్పు చేసి పప్పు కూడా పెట్టమని ఎప్పుడు అడగరు.
అవును
అసలు తెలంగాణకున్న గొప్ప చరిత్ర ఏంటంటే, గతంలో సంస్థానంగా ఉన్నప్పుడు నిజాం కాలంలో ఇతర దేశాలకు అప్పులు ఇచ్చిన గడ్డ ఇది. దెయ్యాన్ని చాచిన తెలంగాణ కాదు ఇది, దెయ్యాన్ని తెచ్చుకున్న తెలంగాణ కాదు ఇది.
అవును
కొట్లాడి సాధించడం, త్యాగాలు చేసి సాధించడం, ప్రశ్నించే గొంతులుగా ఉండి సాధించడం, మా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు మా హక్కు అని, మా రైట్ అని మనం సాధించడం. బిచ్చం ఎత్తుకొని తెలంగాణ తెచ్చుకోలే. కాబట్టి ఇప్పుడు కూడా ప్రజలను బిచ్చగాలను చేయొద్దు. ప్రజలకి వాళ్ళకి సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువ ఉంటుంది, telangana ప్రజలకి ఇంకా ఎక్కువ ఉంటుంది.
అవును.
కాబట్టి యుక్తగా ఈ పనికి వాళ్ళ విషయాలని పక్కన పెట్టి ఉన్న వాస్తవాలు చెప్పి ఇప్పుడు వీళ్ళు కాజేసిన భూములు, అన్యాక్రాంతం చేసిన భూములు, ఆ భూములను కనుక తిరిగి వెనక్కి తెస్తే తెచ్చిన భూములలో 20% భూములని మార్కెట్ విలువ ప్రకారము మీరు అమ్ముతే 2 సంవత్సరాలు ఒక్క రూపాయి అప్పు చేయకుండా పాలన చేయొచ్చు. 6 గ్యారంటీలు అమలు చేయొచ్చు, లేకపోతే గతంలో ఉన్న స్కీములు అమలు చేయొచ్చు. ఎవరికి కావాలి ఆ అప్పులు? అదాని అంబానీల అప్పులు ఎవరికి కావాలి? అవి అవసరం లేదు. కొన్ని లక్షల, నా లెక్క ప్రకారం అయితే 15 లక్షల కోట్ల విలువైనటువంటి భూమిని వీళ్ళు అన్యాక్రాంతం చేసిండ్రు. అది ఏ రూపంలో ఉన్న భూమి అని కావచ్చు, వక్ఫ్ బోర్డు భూమి కావచ్చు, పైగా భూములు కావచ్చు, సికం భూములు కావచ్చు, మాన్యం భూములు కావచ్చు, సీలింగ్ భూములు కావచ్చు, అసైన్మెంట్ భూములు కావచ్చు, చెరువు శిఖాలు కావచ్చు, FTL కింద ఉన్న భూములు కావచ్చు, చెరువులు, కుంటలు, కాలువలు, కొండలు, గుట్టలు, అసలు దేని మిగిలిచ్చిండ్రు? ఏదైనా మిగిలిందా ఇప్పుడు? ఇంత సంపదని కాజేసిన దాంట్లోంచి వెనక్కి తీసుకురండి. కాళేశ్వరం ద్వారా 1 కోటి రూపాయలు కూడా వెనక్కి తేలేరు వీళ్ళు. ఇది అనవసరమైన చర్చ. తేగలిగేది, తెచ్చుకోగలిగేది, ప్రభుత్వానికి సంపదగా వచ్చేది భూముల్ని వెనక్కి తెస్తే. అసలు మన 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 మానవ మనుగడ అంతా కూడా భూమితో ముడిపడి ఉంది.
అవును
భారత సరిహద్దులు ఏ దేశ సరిహద్దుల్లో కూడా యుద్ధాలు ఎందుకు వస్తాయి? భూమి మీద వస్తాయి.
అవును
రాష్ట్రాల సరిహద్దుల్లో జల వివాదాల ద్వారా కొట్లాటాలు జరుగుతాయి.
అవును.
భూ వివాదం అనేదే ప్రపంచ దేశాలు ఎక్కడైనా కానీ యుద్ధాలు వస్తాయి. యుద్ధానికి నాంది అయినటువంటి ఈ భూమి అనేది telangana రాష్ట్ర సాధనలో కూడా భూమి అనేది చాలా కీలకమైంది. ఆ కీలకమైనటువంటి సంపదని కాపాడుకోకపోతే ఏం చేస్తాం? ఏం చేస్తాం? కాబట్టి ఇవాళ మనం అడుగుతున్నది ఈ ప్రభుత్వాన్ని, ఈ హామీలు, ఈ ప్రకటనలు, ఈ ఏదో హంగు ఆర్భాటం ఈ బంద్ చేసి ఏ telangana సంపద, భూ సంపద ఏదైతే కాజేసిన అక్రమంగా చట్ట వ్యతిరేకంగా వాళ్ళు చేసిండ్రో దాన్ని ఒక్కొక్కటిగా బయటికి తీసుకురండి. మొత్తం తీసుకొచ్చిన తర్వాత దాంట్లో 20% మీరు వేలమేయండి, మార్కెట్ విలువ ప్రకారం అమ్మండి. ఏ అప్పులు అవసరం లేదు, ఎవరిని చేయి చాపాల్సిన అవసరం లేదు. మనం సుసంపన్నంగా telangana ని 12,000 పైగా ఉన్నటువంటి గ్రామాల్లో స్కూళ్ళను బాగు చేసుకోవచ్చు, 600 పైగా ఉన్న మండలాల్లో ఉన్నటువంటి హాస్పిటల్ బాగు చేసుకోవచ్చు, ఆ మండల పరిధిలో ఉన్న హై స్కూల్ బాగు చేసుకోవచ్చు, అంటే హెల్త్ సెంటర్లు బాగు చేసుకోవచ్చు, 30 బెడ్డెడ్ హాస్పిటల్ని బాగు చేసుకోవచ్చు, జిల్లా కేంద్రంలో ఉన్న హాస్పిటల్ని బాగు చేసుకోవచ్చు. ఇవన్నీ చేయొచ్చు. అప్పులేమని కావాలి?
Open Talk లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్ తీసుకుందాం.